అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. ఇప్పట్లో చాలామందికి ఐఐటి ఒక డ్రీమ్. ఐఐటిలో చేరాలని, మంచిగా సిజిపిఏ తెచ్చుకోవాలని, మంచి ప్యాకేజ్తో ప్లేస్మెంట్ దక్కించుకోవాలని, ఇదే ఎక్కువ మంది ఆలోచించేది. అయితే ఐఐటి కన్నా మించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ చాలా ఉన్నాయి. అందులో ప్రైవేట్లో ఉన్నాయి, ప్రభుత్వంలో కూడా ఉన్నాయి. అవేంటి? ఇప్పుడు ఎక్కువ మంది చేరడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నటువంటి branch CSC, computer science and ఇంజనీరింగ్లోనే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి అటువైపే అందరూ చేరుతున్నారు. కోర్ బ్రాంచెస్లో చేరినప్పటికీ అక్కడ ఉద్యోగ అవకాశాలు తగినంతగా లేకపోవడంతో మళ్ళీ ఏదో ఒక కంప్యూటర్ కోర్సు నేర్చుకుని మళ్ళీ సిఎస్సి ద్వారా రిక్రూట్మెంట్ పొందేందుకు, ప్లేస్మెంట్ ఛాన్స్ దక్కించుకునేందుకు ప్రయత్నించే వాళ్ళే ఈ రోజుల్లో అత్యధికంగా కనిపిస్తున్నారు. అలాంటి సమయంలో పూర్తిగా IT related కోసం ఏర్పాటు చేసినటువంటి ట్రిపుల్ ఐటీల్లో ఐఐటీలు మించినటువంటి ప్లేస్మెంట్స్ వస్తున్నాయంటే మీరు నమ్ముతారా? వివరాలు తెలుసుకునే ముందు ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. ఇక ఇప్పుడు జేఈఈ మెయిన్స్ ఎగ్జామ్కి అంతా సిద్ధమైంది. ఆ తర్వాత జేఈ అడ్వాన్స్డ్ కూడా జరుగుతుంది. విద్యార్థులు చాలామంది ప్రయారిటీ ఏంటంటే ఫస్ట్ ఐఐటీలు, ఆ తర్వాత ఎన్ఐటీలు, అవి కూడా రాకపోతే ట్రిపుల్ ఐటీలు, అవి కూడా దక్కకపోతే జిఎఫ్ఐటీలు, ఇట్లా కేటగిరీ వైజ్గా చూస్తూ ఉంటారు. కానీ ప్లేస్మెంట్స్ విషయంలో అందుకు భిన్నమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2023-24 సంవత్సరం లెక్కలు అధికారిక డేటా ఎన్ఐఆర్ఎఫ్ రిపోర్టు ప్రకారంగా చూసినప్పటికీ కూడా దేశంలో హైయెస్ట్ ప్యాకేజ్ ట్రిపుల్ ఐటీల్లో దక్కుతుంది. యావరేజ్ ప్యాకేజ్ ట్రిపుల్ ఐటీలోనే హైయెస్ట్గా కనిపిస్తుంది. టాప్ ఫస్ట్ సెకండ్లో ఉండేటువంటి ఐఐటి మద్రాసులో యావరేజ్ ప్యాకేజ్ 18 లక్షలు సుమారుగా ఉంటుంది. ఐఐటి బాంబేలో చూస్తే అక్కడ యావరేజ్ ప్యాకేజ్ సుమారుగా 20 నుంచి 22 లక్షలు ఉంటుంది. కానీ ట్రిపుల్ ఐటీ హైదరాబాద్లో 31 లక్షల రూపాయల యావరేజ్ ప్యాకేజ్ ఉంది. ట్రిపుల్ ఐటీ అలహాబాద్లో 31 లక్షల రూపాయలు యావరేజ్గా కనిపిస్తుంది. ఏంటి దీని అర్థం? సిఎస్సి చేరాలి, మంచి ప్లేస్మెంట్ కొట్టాలి, మంచి ప్యాకేజ్ దక్కించుకోవాలి అనుకునేటువంటి వాళ్ళకి ఫస్ట్ ఆప్షను ఇప్పుడు ఏంటి? ఐఐటి. ఐఐటి బాంబే తప్పితే IIT Madras, IIT Delhi. Average ప్యాకేజీలు చూస్తే triple IT Hyderabad, triple IT Allahabad, ఈ రెండు చాలా చాలా టాప్లో ఉన్నాయి. ఆ తర్వాత ఇంచుమించు అదే స్థాయిలో ట్రిపుల్ ఐటీ బెంగళూరు కూడా ఉంటుంది. ట్రిపుల్ ఐటీ పూణే కూడా పోటీ పడుతుంది. ట్రిపుల్ ఐటీలు ఇప్పుడు ఐఐటీల కన్నా హైయెస్ట్ యావరేజ్ ప్యాకేజీని సాధిస్తున్నాయి, అది సిఎస్సిలో. దానికి కారణం కూడా లేకపోలేదు. ట్రిపుల్ ఐటీల్లో ప్యూర్లీ సిఎస్సి స్టూడెంట్స్ ఉంటారు. సిఎస్సి రిలేటెడ్ కోర్సులు మాత్రమే అక్కడ ఉంటాయి. కాబట్టి అందరూ సాఫ్ట్వేర్ వైపు వెళ్తారు. సాఫ్ట్వేర్లో మంచి ప్యాకేజీలు వస్తున్నాయి కాబట్టి అక్కడ యావరేజ్ ప్యాకేజ్ ఎక్కువగా కనిపిస్తుంది. అదే ఐఐటీలో అయితే కోర్ బ్రాంచెస్ ఉంటాయి, ఇతర అనేక రకాల కోర్సులు ఉంటాయి, అన్నిటికీ కలిపి యావరేజ్ చూస్తారు కాబట్టి కోర్ బ్రాంచెస్లో తక్కువ వచ్చినా సిఎస్సిలో ఎక్కువ వచ్చినా యావరేజ్ మాత్రం తక్కువగా ఐఐటీలో ఉంటుంది. ట్రిపుల్ ఐటీలో ఎక్కువ ఉండడానికి కారణం పూర్తిగా సాఫ్ట్వేర్ జాబుల్లో సెటిల్ అయ్యేటువంటి వాళ్ళు, సిఎస్సి రిలేటెడ్ కోర్సులు చేసినటువంటి వాళ్ళే కాబట్టి అక్కడ యావరేజ్ ప్యాకేజ్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్లో చేరాలనుకున్నటువంటి వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ ట్రిపుల్ ఐటీ ఉంటుందా, ఐఐటి ఉంటుందా అనేటువంటిది ఆసక్తికరం. చాలామంది చెప్తుంది ఏంటంటే ఇప్పట్లో నిపుణులు 2 టైర్ ఐఐటీల కన్నా టాప్ ఐఐటీలు వేరు, ఫస్ట్ టైర్ 1 ఐఐటీల కన్నా తర్వాత చూస్తే ట్రిపుల్ ఐటీలు చాలా చాలా ఉత్తమం, ట్రిపుల్ ఐటీల్లో చేరేదానికోసం ప్రయారిటీ ఇవ్వండి అని చెప్తున్నారు. మనం కట్ ఆఫ్లు కూడా చూస్తుంటే ఐఐటి బాంబేలో 2024 జోసా కౌన్సిలింగ్లో 3986వ ర్యాంక్ వస్తే ఐఐటి బాంబేలో సివిల్ ఇంజనీరింగ్ వచ్చింది. సివిల్ ఇంజనీరింగ్ సిఎస్సి కట్ off చూస్తే 68వ ర్యాంకే, 68వ ర్యాంక్ మాత్రమే అక్కడ last cut off rank, closing rank. అదే అలహాబాద్లో సిఎస్సి ఎంత ర్యాంక్ వచ్చిందని చూస్తే 4700 ర్యాంక్ వచ్చిన అలహాబాద్లో సిఎస్సి వచ్చింది. చూసారా, ర్యాంక్ ఏమో జేఈ మెయిన్స్ ఆధారంగా చూస్తే ర్యాంక్ ఎక్కడో ఉంది, కానీ ప్లేస్మెంట్స్లో యావరేజ్ ప్యాకేజ్ చూస్తే అలహాబాద్ బాంబే కన్నా మించుంది, మద్రాస్ కన్నా టాప్లో ఉంది. దానికి కారణం కూడా లేకపోలేదు. ట్రిపుల్ ఐటీ హైదరాబాద్ కానీ, ట్రిపుల్ ఐటీ అలహాబాద్ కానీ, ట్రిపుల్ ఐటీ బెంగళూరు, పూణే ఇవన్నీ కూడా IT హబ్స్లో ఉన్నాయి. IT related కోర్సులు చెప్తున్నాయి. హైదరాబాద్ ఎంత సాఫ్ట్వేర్ కేంద్రమో మనందరికీ తెలుసు. బెంగళూరు సిలికాన్ వ్యాలీ ఆఫ్ ఇండియాగా చెప్తుంటారు. ఢిల్లీకి సమీపంలో ఉన్నటువంటి అలహాబాద్లో, నోయిడా, గురుగ్రామ్లో ఉన్నటువంటి IT కంపెనీలన్నీ ట్రిపుల్ ఐటీ అలహాబాద్కి వస్తూ ఉంటాయి. పూణే ఐటీకి హబ్గా మారినటువంటి సెంటర్. సో ఇక్కడ ఉన్నటువంటి ట్రిపుల్ ఐటీల్లో, ఈ 4 ట్రిపుల్ ఐటీల్లో చాలా చాలా పెద్ద పెద్ద ప్యాకేజీలకి తీసుకుంటున్నారు. ఐఐటి అలహాబాద్ స్టూడెంట్స్ చూస్తే 26% స్టూడెంట్స్ అబ్రాడ్లో, అందులోని యూఎస్లో సెటిల్ అయ్యారండి. 26% స్టూడెంట్స్ అంటే ప్రతి నలుగురిలో ఒకరు. యాన్యువల్ రిక్రూట్మెంట్ చూస్తే 100% ప్లేస్మెంట్స్ ఉంది 2023లో. 2024లో 99% మందికి ప్లేస్మెంట్స్ దక్కే. ఆ మిగిలినటువంటి ఒక్కరు కూడా హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళడం కోసం ప్లేస్మెంట్ తీసుకోలేదు. అంటే చూడండి ఎంత ఏ రేంజ్లో ప్లేస్మెంట్స్ వస్తున్నాయో. అంటే ట్రిపుల్ ఐటీలో ప్రస్తుతం కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ కోర్స్కి మంచి ఆదరణ దక్కుతుంది, ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే సీట్ వస్తుంది, మంచి ప్యాకేజీలు వస్తున్నాయి, ఫ్యూచరు చాలా చాలా పెద్ద పెద్ద కంపెనీల కారణంగా చాలా శ్రేయస్కరంగా ఉంటుంది. సో మీరు వచ్చే ఏడాది అంటే ఇప్పుడు జేఈ మెయిన్స్ కానీ జేఈ అడ్వాన్స్డ్ కానీ రాసి ఐఐటీలు ఎన్ఐటీలు వైపు చూస్తున్నటువంటి వాళ్ళు ట్రిపుల్ ఐటీలు కూడా టాప్లో ఉన్నటువంటి అలహాబాద్, హైదరాబాద్, బెంగళూరు, పూణే ఇలాంటి వాటిని కూడా పరిశీలించండి. అయితే ట్రిపుల్ ఐటీల్లో రకరకాలు ఉన్నాయి. అందులో పూర్తి ప్రైవేటు ఉన్నాయి, పూర్తి పబ్లిక్ ఉన్నాయి, పబ్లిక్ ప్రైవేట్ కలిపి నడుపుతున్నటువంటివి ఉన్నాయి. So international institute of information టెక్నాలజీగా ఉన్నటువంటి హైదరాబాద్, బెంగళూరు లాంటి సంస్థలు కానీ, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీగా ఉన్నటువంటి అలహాబాద్ కానీ, వాటన్నిటి డిఫరెన్స్ మీరు గమనిస్తే మంచి ఇన్స్టిట్యూట్లో చేరడానికి ఛాన్స్ ఉంటుంది. సో ట్రిపుల్ ఐటీలని కూడా తక్కువగా చూడొద్దు. సిఎస్సి రిలేటెడే మీ గోల్ అయితే, సిఎస్సి బ్రాంచ్లోనే మీరు చేరాలనుకుంటే, సిఎస్సి రిలేటెడ్గా ఉన్నటువంటి కోర్సెస్ మాత్రమే మీరు అభ్యసించాలని ఆశిస్తుంటే ఖచ్చితంగా ట్రిపుల్ ఐటీలు మీకు మంచి ఇన్స్టిట్యూషన్స్గా ఉంటాయి. కాబట్టి కంప్యూటర్ సైన్స్ మాత్రమే చేరాలనుకుంటున్న వాళ్ళందరూ కూడా ట్రిపుల్ ఐటీలను కూడా పరిగణలో తీసుకోండి. టాప్ ట్రిపుల్ ఐటీల విషయంలో ఒక కన్నేసి అక్కడ కూడా మీ అవకాశాలని పరిశీలించుకోండి. ఇది ఈరోజు వీడియో. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.